హాయ్ అండి, welcome back to another video. ఈ వీడియో ఏంటంటే మా గల్లీలో గణేష్ని పెట్టడానికైతే వీళ్ళందరూ తీసుకురావడానికి వెళ్తున్నారు. ఇంకా ఇక్కడ అయితే దిష్టి తీసి ఇంకా బండికి మొదలవుతున్నారండి. వాళ్ళ ప్రయాణం అయితే స్టార్ట్ చేస్తున్నారు. బొమ్మ అయితే ఇంకా ప్రొద్దుటూరులో తీసుకోవాలనుకుంటున్నారు వీళ్ళు. అందుకోసమే ఎర్లీగా అయితే బయలుదేరారండి. మార్నింగే చాలా అంటే 8:30కి అట్లా అయితే బయలుదేరారు. ఇంకా ముందుగా ప్రయాణం స్టార్ట్ చేసే ముందర ఇంకా టెంకాయ అయితే కొడుతున్నారు కర్పూరం వెలిగించేసి. సుమారుగా వీళ్ళైతే ఒక 7-8 మెంబర్స్ దాకా అయితే వెళ్ళారండి. ఇంకా వెనస్డే అయితే ఫెస్టివల్, వీళ్ళైతే మండే రోజున అయితే తీసుకొని వచ్చారండి. బొమ్మ అయితే చాలా చాలా బాగుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అంతా మీకే అర్థమవుతుంది. ఎలా తీసుకొని వచ్చారు, ఎలాంటి బొమ్మ అయితే తీసుకొని వచ్చారు, ఎలా బండిలో పెట్టారు, ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు, ఇవన్నీ కూడా మీకే అర్థమవుతుంది. వీళ్ళైతే ఇంకా ప్రొద్దుటూరుకి స్టార్ట్ అయిపోయారండి. ఇదంతా దారిలో అయితే బొమ్మలు ఉన్నాయంట. ఇంకా మా ఆయన వెళ్ళాడు, తీసుకొని వచ్చాడు. వీడియో నేనైతే పోస్ట్ చేస్తున్నాను. ముందైతే విగ్రహం ఈ విధంగా ఉంది.
కరిపించిన వానికి మనమే కావాలంటే తెచ్చుకొని కరిపించిన వానికి కరిపించుకోవచ్చు.
వచ్చారా మీరు? వచ్చామా ఇంటికి? మేము 10-10 నిమిషాలు
ఇంకా చూశారు కదా, బొమ్మ అయితే మనకు కావాల్సినట్టు వాళ్ళు చేయలేదంట. అందుకే దగ్గరుండి మరి అన్నీ చేయించుకున్నారు. ఇంకా మెడలో హారాలు ఇవన్నీ కూడా వీళ్ళే స్పెషల్గా అయితే చేయించుకొని వేసుకున్నారండి. ఈసారి మా గణేష్ అయితే చాలా అంటే చాలా బాగున్నారు. ఎలా ఉందో మీరు కూడా కింద కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఇంకా బొమ్మ తీసుకొని వచ్చేటప్పుడు ఇక్కడైతే హారతి ఇచ్చి టెంకాయ అయితే కొడుతున్నారు చూడండి మీరు కూడా.
మాకు సురేష్ అన్న బిల్లీలే ఫోన్ చేయి, అందుకని సురేష్ అన్న ఫోన్ చేయి. అడుగు, ఆయన్నే అడుగు. బిల్లు లేదు, అడ్వాన్స్ ఇచ్చిన వాట్సాప్లో మెసేజ్.
ఈ పక్కరా, ఈ పక్కరా.
జై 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 జై. జై.
పోయి ఏం చేస్తావు?
మేము తెస్తాం రా పోయేటప్పుడు. ఒరే నువ్వు ఉండు, పోయేటప్పుడు లారీ అట్నే పోయి బాంబులు వేసుకొని లారీలోనే పోదాం, బండి మీద అడిగి రాదు.
చూసారు కదండి, ఫైనల్గా అయితే క్రెయిన్తో విగ్రహాన్ని అయితే బండిలో పెట్టేశారు. ఇంకా విగ్రహానికి పట్టయితే చుట్టేస్తున్నారండి. ఇంకా ఇవన్నీ చేసేసిన తర్వాత వీళ్ళైతే బయలుదేరుతున్నారు ఇంటికి. విగ్రహం అయితే 13 అడుగుల దాకా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. టెంకాయ కొట్టాడు కదా అతనేనండి స్పాన్సర్ అయితే విగ్రహం అయితే తీయించాడు ఈసారి. చాలా అంటే చాలా బాగుంది కదా విగ్రహము. వీళ్ళైతే ఇంటికి బయలుదేరుతున్నారండి. చాలా సందడి చేసేసారు. 1 వీక్ ముందు నుంచే డెకరేషన్ అంతా కూడా చేస్తున్నారు వీళ్ళు చాలా బాగా.
ఏందో రే బాలాజీ సౌండ్ పెట్టరా చిను. ఏంది సీను కొట్టు.
ఈ డక్కులు వరకు ఇక్కడ.
ఇంకా విగ్రహాన్ని తీసుకొని వచ్చేటప్పుడు మామూలు సందడి అయితే చేయరండి వీళ్ళు. ఎంత సందడి చేస్తారంటే అంత సందడి చేస్తారు. ఇంకా విగ్రహం అయితే ఫైనల్గా వీధిలోకి తీసుకొని వచ్చేసారు. విగ్రహం చాలా పెద్దగా ఉంది కాబట్టి అందరూ కలుసుకొని ఈ విధంగా స్టేజ్ అయితే ఎక్కిచ్చేస్తున్నారు దేవుణ్ణి. పిల్లలందరూ కూడా అక్కడే ఉన్నారు. ఇంకా
చరణ్ చరణ్.
దాంతో వదిలే మనకు ఈ బొమ్మలు మనం చూసింది కొంచెం అటు తిరగాలి.
పంపిస్తాను, దండం పెట్టుకో.
ఇంకా విగ్రహాన్ని స్టేజ్ ఎక్కేసిన తర్వాత ఇదైతే మరుసటి రోజు అండి. ఇంకా డెకరేషన్ అంతా చేస్తున్నారు. ఫ్లవర్స్ ఇవన్నీ పెట్టేసి బ్యానరు ఇంకా అన్నీ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఈ ఇయర్ అయితే ఇయర్కి ఇయర్కి రెట్టింపుగా అయితే డెకరేషన్ చేస్తున్నారండి. ఫెస్టివల్ అయితే చాలా బాగా జరగబోతుంది. ఇవన్నీ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగా గణేష్ పండుగ చేసుకున్నాము మేము అని చెప్పేసి. ఇవన్నీ ఎక్స్ట్రా అండి. లాస్ట్ ఇయర్ అయితే ఇలాంటివి ఏమీ చేయలేదు, ఈసారి అయితే చాలా బాగా చేస్తున్నారు. 1 వీక్ నుంచే మండపం అంతా కట్టేసి ఇంకా డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. అందరు కూడా ఆర్జేకే యూత్ మొత్తం కూడా చాలా బాగా కోఆపరేట్ చేసేసి ఈ విధంగా ఫెస్టివల్ని అయితే జరుపుతారు. నేను ముందు ముందు వీడియోస్లో మీకే చూపిస్తాను. ఇది ఫెస్టివల్ ముందు రోజు నైట్ అండి. ఈ విధంగా పూలన్నీ కూడా డెకరేషన్ కోసము అందరు కలిసి కూర్చొని పూలైతే కుడుతున్నారు. అందరు చాలా సందడిగా ఉంటుందండి. నాకు ఏదైనా ఫెస్టివల్ చాలా ఇష్టం అంటే అది గణేష్ పండుగేనండి. మీకు ఏ ఫెస్టివల్ కింద కామెంట్స్లో చెప్పండి. Subscribe for more videos. Thank you.